Young rebel star Prabhas తో మారుతి తీయబోతున్న మూవీ రాజా డిలక్స్. ఇందులో ముగ్గురు హీరోయిన్లు మెరవబోతున్నారట. ఒక పాత్రకు పెళ్లి సందడి ఫేమ్ శ్రీలీలని ఫిక్స్ చేసిందట ఫిల్మ్ టీం. ఏపీలో హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో సినిమాలు నడిస్తే ఈ నెల ఇరవై ఐదుకే bheemla nayak రిలీజ్ అవుతుందట. అయితే ఇంకా ఏపీలో ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ నిబంధనలే నడుస్తున్నాయి. ఆ నిబంధనలు మారిస్తే భీమ్లా దాడికి సిద్ధమవుతాడని తెలుస్తోంది. bheemla nayak movie హిందీలో కూడా రిలీజ్ కాబోతోంది. అక్కడ హిందీ రైట్స్ ని నలభై కోట్లతో బిఫోర్ you motion pictures సంస్థ సొంతం చేసుకుందట. ఇక భీమ్లా నాయక్ మూవీలో ఇష్టం అనే సాంగ్ ని మూవీలోంచి తీసేశారని ప్రచారం జరుగుతోంది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో సాయి మంజ్రేకర్ చేసిన మూవీ ఘని. బాక్సింగ్ బ్యాక్ డ్రాప్ తో వస్తున్న ఈ సినిమా విడుదల తేదీ కన్ఫర్మ్ అయింది. ఈ నెల ఇరవై ఐదున ఘని మూవీ రిలీజ్ కాబోతోంది. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata సందడి పెరిగింది. ఈ సినిమాలోని కళావతి సాంగ్ నెట్లో దుమ్ము దులుపుతోంది. నైన్టీన్ మిలియన్స్ పైనే వ్యూస్ ని సొంతం చేసుకుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ మూవీ ఏప్రిల్లో షురూ కాబోతుంది. ఇక ఇది మూఢనమ్మకాల నేపథ్యంలో తెరకెక్కబోతుందట. ఇందులో డ్యూయల్ రోల్లో తారక్ కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. Young director Sandeep Reddy Vanga Animal making లో బిజీ అయ్యాడు. ప్రజెంట్ స్కెడ్యూల్ పూర్తయింది. ఈ స్కెడ్యూల్లో పూర్తిగా యాక్షన్ సీక్వెన్స్ నే తెరకెక్కించాడట సందీప్. రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రాజెక్ట్ కే షూటింగ్ జరుగుతోంది. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో దీపికతో పాటు అమితాబ్ కూడా నటిస్తున్నాడు. అయితే మర్యాదపూర్వకంగా అమితాబ్ ని కలిశాడట పవన్ కళ్యాణ్.